దుండిగల్ మునిసిపల్ పరిధిలో చిన్నదామర చెరువులో ఏఫ్.టి.ఎల్ మరియు బఫర్ జోన్లలో ఎం ఎల్ ఆర్ ఐ టి aeronautical engineering కళాశాల ఆక్రమించి కట్టారని ఆరోపణ. హైకోర్టు ఆదేశాల మేరకు ఎఫ్టీఎల్లో హద్దులు దాటిన అక్రమ కట్టడాలు అరికట్టాలని హైకోర్టులో దాఖలైన ఫిర్యాదు మేరకు దామర చెరువు మరియు ఎం ఎల్ ఆర్ ఐ టి ఐ ఏ ఆర్ ఈ ఇంజనీరింగ్ కళాశాలను పరిశీలించిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్, రెవెన్యూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు తదితరులు. రెవెన్యూ, ఇరిగేషన్, పురపాలక శాఖ అధికారులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్.
దుండిగల్ ఆరు ఆరు అందులో మూడు వందల లోకల్ హౌసెస్ కూడా అది అవతల, అది చూద్దాం. అటు నుంచి కూడా వెళ్ళిపోతుంది చెరువు సైడ్ నుంచి.
ఇంకా అటు వెళ్తే బాగా పడుతుంది సార్.
అది వెళ్తాం మనం. This one structure, this is ఈ అన్ని ఈ షెడ్స్, హాఫ్ హాఫ్ షెడ్స్ వస్తుంది. దీని వెనక ఒక షెడ్ ఉందా? ఇదేం షెడ్? ఎవరికైనా తెలిసిన వాళ్ళు లోకల్ వాళ్ళు ఉంటారు కదమ్మా, చెప్పరాదండి అది ఏంటది? బయట నుంచి మన చెరువు వే మనం చూసుకున్నాం, లోకల్ ఇన్స్టిట్యూషన్తో మాకేం లేదు. ఇక్కడ బస్సెస్ ఉన్నాయి. ఇదే నాకు four ninety one, four ninety, four ninety two, four eighty four, four seventy four, ఇవే కదా సర్వే నెంబర్లు వచ్చింది. And this major survey number is four eighty three. Okay, ఇంకొకటి.